పెంతుకొస్తు పండుగ క్రొత్త నిబంధనలో పెంతుకొస్తు పండుగ మనకి కనిపిస్తుంది. పాత నిబంధన కాలంలో కూడా పెంతుకొస్తు పండుగ కనిపిస్తుంది. పాత నిబంధనలో జరిగిన కార్యాలు కొన్ని ఉన్నాయి ఈ పెంతుకొస్తు పండుగ దినమున. క్రొత్త నిబంధనలో కొన్ని కార్యాలు జరిగినాయి. ఆ రెండింటికి ఒక అద్భుతమైనటువంటి సంగతులు మనం గ్రహించవచ్చు. అక్కడేం జరిగింది, ఇక్కడేం జరిగింది అనేటువంటిది. కాకపోతే ఈ రెండింటికి చాలా డిఫరెంట్. తూర్పుకి పడమటకి ఎలా ఉంటుందో ఈ రెండింటికి అంత వ్యత్యాసం ఉంటుంది. అయ్యే నేను త్వరగా 3 మాటలు 4 మాటలు చెప్పేస్తాను. హల్లెలూయా చెప్పగలరా? గట్టిగా స్తోత్రం చెప్పు. ఏమిటంటే, ఈ ఐగుప్తుని విడిచిన తర్వాత, అది ఇప్పుడు ఇందా చెప్పాను కదా, గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని వధించిన తర్వాత ఎర్ర సముద్రం పాయలై తిరిగెళ్ళి సీనాయి పర్వతానికి చేరుకునేసరికి 50 రోజులైంది వారికి. సేమ్ టైం యేసు ప్రభువారు మరణించి ఆయన ఆ రోజు నుంచి పెంతుకోస్తు దినానికి 50 రోజులైంది. మీకు అర్థం చూడండి, మీరు ఎలా మ్యాచ్ చేద్దాం. పాత నిబంధన క్రొత్త నిబంధనకి ఛాయాచిత్రం అన్నాం కదా పాత నిబంధనని. ఆ గొర్రెపిల్ల వధించి వారు విమోచింపబడి వచ్చిన తర్వాత వారు సీనాయి పర్వతం మీదకు చేరుకునేసరికి 50 రోజులు. ఈ వీరు యేసు ప్రభు వారు మరణించి ఆయన తిరిగి లేచి 40 రోజులు వారికి కనిపించారు. 40వ దినమున ఆయన ఆరోహణమై వెళ్ళిన తర్వాత 10 రోజులు వీరు మేడగదిలో దేవుని సన్నిధిలో కనిపెట్టుకోమని చెప్పాడు, కనిపెట్టుకున్నారు. ఈయన వెళ్ళిన 10 రోజులకి, కరెక్ట్గా 10 రోజులకి పరిశుద్ధాత్మ దేవుడు సంఘమును ఏలడానికి దిగొచ్చాడు. అది పెంతుకోస్తు దినం. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి ఉంటుంది. ఈ పాత నిబంధన కాలములో పెంతుకోస్తు ప్రారంభమైన రోజున, ఒక మాటతో చెప్పాలంటే, గాలితోనూ అగ్నితోనూ ఆ ధూమమయమైపోయిన ఆ మహోన్నతమైన ఆ దేవుడు ఆ సీనాయి పర్వతం మీదకి దిగొచ్చినప్పుడు, 10 ఆజ్ఞలను పలకలిచ్చినప్పుడు ఇక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, 3000 మంది చచ్చిపోయారు ఆ రోజున, తెగులుతో చచ్చారు ఆ రోజు. ఎందుకంటే ఇది చేసిన పిచ్చి పనికి. అదే పెంతుకోస్తు దినమున ప్రారంభించినప్పుడు పేతురు లేచి నిలబడి మాట్లాడితే 3000 మంది ఆధ్యాత్మికంగా చచ్చిపోయిన వారు సంఘములో చేరి బ్రతికారు. వారు చచ్చిన సంఖ్య 3000, వీరు రక్షింపబడిన సంఖ్య 3000. చూడండి, అంటే ఆ పాత నిబంధన పెంతుకోస్తుకి ఈ పెంతుకోస్తుకి చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. వారు ఆ పండగను ఆశ్రయించారు. పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చినప్పుడు ఇక్కడ 3000 మంది బ్రతికారు. అంటే 3000 మంది వాక్యము ద్వారా పట్టబడి రక్షింపబడ్డారు. వారు అదే దినమున 3000 మంది చచ్చిపోయారని బైబిల్ చెబుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది మనల్ని బ్రతికించడానికి వచ్చిన ఈ అద్భుతమైన రోజు ఇది. హల్లెలూయా. ఇంకొకసారి చెప్పగలరా? మీరు 19 అధ్యాయం 16, 17, 18 చూస్తే నిర్గమకాండములో, ఇప్పుడు వద్దులే, బలమైన గాలి అగ్ని ధూమమై ఆ స్థలమంతా నిండుకుందట. ఆ దినమున ఆయన మాటలు వింటున్నప్పుడు, ఇందాక మనం చదివాం, పరలోకము నుండి ఒక అకస్మాత్తుగా ఒక బలమైన గాలి వారి కూడి ఉన్న స్థలములోనికి ప్రవేశించి అగ్ని వలె ఆ అగ్ని విభాగింపబడి ఒక్కొక్కరి మీద వ్రోలగా వీరు అన్ని భాషలతో మాట్లాడారు. అది గాలి అగ్ని. ఇక్కడేమొచ్చింది? గాలి అగ్ని వచ్చింది. చూడండి ప్రియులారా, మీరు ఇదేదో కట్టుకథలేం కాదు, రియల్గా జరుగుతున్నవి, జరగబోతున్న వాటిని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తున్నారని అర్థం. హల్లెలూయా. ఇది అద్భుతమైన నిదర్శనమే. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే, పాత నిబంధనలో మరొక పెంతెకోస్తుకు సాదృశ్యమైనటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. అదేమిటంటే బాబేలు గోపురం కట్టడం. బాబేలు గోపురం కట్టడం ఆదికాండం 11 అధ్యాయాలు మీరు చూస్తే బాబేలు గోపురం కట్టబడింది. ఈ బాబేలు గోపురం కట్టబడడం కూడా ఒక నిదర్శనం. దాంట్లో రెండు విషయాలు నేను గ్రహించాను. దానికి దీనికి చిన్న తేడా ఏమిటంటే, ఈ బాబేలు గోపురాన్ని కట్టి పేరు సంపాదించుకుందము రండని అప్పుడున్నటువంటి దుర్మార్గపు ప్రజలు వారి మహిమ కొరకు ఒక గోపురాన్ని కట్టుకుంటున్నారట. ఇటుకలకు, రాళ్లకు బదులు ఇటుకలు. మనం ఒక ఎత్తైన స్థలాన్ని కట్టుకొని, బాబేలు గోపురాన్ని కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండి అన్నారు. దానిని దేవుడు చెదరగొట్టినట్లు బైబిల్లో చూస్తాం. గమనించాలి. ఇక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, సంఘము, అపోస్తులు ఎవరు చేసినా ఈరు కట్టిన గోపురం ఎలా ఉందంటే దేవుని మహిమ కొరకు కట్టారు వీళ్ళు సంఘాన్ని. ఎగ్జాంపుల్ మీరు ఒక చిన్న విషయాన్ని చెబుతాను. ఎంత గొప్ప కార్యం అంటే, మహిమ కొరకు బ్రతికిందంటే ఆది సంఘం. దేవాలయానికి ఎక్కెళ్తున్నాడు పేతురు యోహాన్లు. ఆడెవడో కుంటోడు ఒకడు కూర్చున్నాడు అక్కడ. అందరిని అడిగినట్టు వీళ్ళని కూడా భిక్షం అడిగాడు, మాకు ఏదైనా సహాయం ధర్మం చేయండి అని. అబ్బాయి మా దగ్గర ఎండి బంగారాలు లేవు కానీ మాకు కలిగింది నీకు ఇస్తాం ఏమంటే అన్నాడు. ఏదో ఒకటి ఇవ్వండి బాబు అన్నట్టు వాడు ఆశతో చూస్తే వీళ్ళకి కలిగినటువంటిది ఏమిటంటే, వీళ్ళ దగ్గర ఎండి బంగారాలు లేవు కానీ లోకానికి అర్థం కానిటువంటి ఒక సంపద వీళ్ళ దగ్గర ఉంది. లోకానికి అర్థం కాని ఒక మహత్తరమైన శక్తి వీరు కలిగి ఉన్నారు. అదే యేసునామం అనే శక్తి. ఇప్పుడు ఇదే రోడ్లో కోటీశ్వరులు వెళ్ళారు, వందల ఎకరాలు ఉన్న భూస్వాములు వెళ్ళారు, ఉపయోగం లేదు. కానీ ఒక్క ఎకరం కూడా లేనటువంటి గలలీలు, సామాన్యమైనటువంటి విద్య లేని పామరులు అదే త్రోవలో వెళ్తున్నారు. వారు అన్నారు, మాకు కలిగిన దాన్ని ఇస్తామన్నారు. ఈ త్రోవలో చాలామంది గొప్పవారు వెళ్ళారు, భూస్వాములు వెళ్ళారు. వాళ్ళు ఎవరిని నువ్వేమిస్తావన్నాడు చూశాడు. కానీ ఈయన నజరేయుడిని యేసునామంలో నువ్వు లేచి నడవమని చెప్పినప్పుడు వాడు లేచి నడిచి గంతులేస్తూ వీరితో కలిసి దేవాలయానికి ఎక్కాడు. దేవాలయంలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వాళ్ళందరూ గుమ్ముకూడి, ఈడు మనం వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి కుంటోడు కదా, పుట్టుకతో కుంటోడు కదా, ఈడు ఎవరు బ్రతికించాడు ఏంటంటే, ఈడేం చెప్పాడంటే, అడుగడుగడుగు ఆ దైవజనుడు పేతురు అనే దైవజనుడు నన్ను లేపాడు అన్నాడు. పేతురుని పిలిచారు, ఏమయ్యా నువ్వు లేపావా అంటే, ఇయ్యా. ఇప్పుడు సేవకులైతే దయ్యం వస్తే చాలు దయ్యానికి మైకి పెట్టి నేను ఎవరిని నేనెవరిని? నువ్వు దేవుని కుమారుడివి, దైవజనుడివి. అమ్మా నువ్వు వస్తున్నావేంటి మా ఊరికి? అమ్మా వణుకొస్తుంది. చింతామణి నాటకాలు ఇవన్నీ. ఎందుకంటే యూట్యూబ్ కొరకు పడే బాధలు ఇవన్నీ. ఈ అయ్యగారు గొప్పోడు అవడానికి, ఏసయ్య గొప్పోడు అవడానికి కాదు, ఈరి మహిమ కొరకు కట్టుకుంటున్న బాబేలు. ఈరి మహిమ కొరకు ఏ బాబేలు కట్టబడుతుందో అది దేవుడే వాటిని తారుమారు చేస్తాడు. ఆ మధ్యకాలంలో ఒక కుర్రోడు మంచి ఊపుతో సేవ చేస్తున్నాడు. ఏమిటంటే ఆయన బేషన్లో నీళ్లు పట్టుకొని ఒక ఆమె, అది ఎండి పల్లెమో బంగారు పల్లెమో, ఫస్ట్ స్టీలు తర్వాత మారింది, ఎండి పల్లెంలో పెట్టినట్టున్నారు. ఎందుకంటే డబ్బులు వచ్చే కొంత మారిపోయింది కదా, స్టీలు పోయింది, ఎండి అయిద్ది, ఎండిపోయింది, బంగారం అయిపోయింది. డబ్బులు వస్తే పైసామే పరమాత్మ అన్నట్టు పల్లెలు ఇవన్నీ మారిపోయినాయి. బేషన్లో నీళ్ళు అలా తీసుకొని, అంటే బాగా జిమ్ చేస్తాడు కుర్రోడు, యవనస్తుడు కదా, బాడీ పెంచాడు. ఇలా అనుకొని ఇలా కొడతాడు. ఆ చిటుకు పడినటువంటి వాళ్ళంతా ఏరుసుకొని పడిపోతారు అందరూ. నేను ఆశ్చర్యపోయాను, ఇది ఎక్కడ ప్రభావం రా నాయన, ఇదేం అభిషేకం నాయన, నిజమండి అనుకొని నేను ప్రార్థన చేసుకుంటే నా మనసులో పరిశుద్ధాత్మ దేవుడు ఏం ప్రేరేపణిస్తాడంటే, ఆ గోపురం నిలబడలేరా నీకెందుకు, నువ్వు వాక్యం చెప్పుకన్నాడు. ఎంగళాయపాలెంలో అప్పుడే చెప్పాను నేను ఆ టైంలోనే, ఈ గోపురం నిలబడదు పడిపోయిద్దని. అవతల మీటింగు, యువతల మాది మీటింగు, అంతే. స్తోత్రం చెప్పాను ఆ రోజు. ఎవరున్నారు ఆ రోజు? నువ్వు ఉన్నావా? యాడ్లో ఉన్నావా? స్తోత్రం చెప్పాలి. తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసుగా, యూట్యూబ్లోకి వెళ్తే కూడా తెలిసింది. పేతుర్ని పిలిచి అడిగితే ఏమన్నాడంటే, బాబు మేమెక్కడ లేపాను, నేను చేపలు ఎక్కడ ఉంటాయో నాకు తెలియక నేను గందరగోళం అయితే ఆయన చెబితే వాళ్ళైతే చేపలు పట్టుకున్నాను నేను, నాదేముంది, నాకు గోసు పెట్టుకోవడం కూడా చేత కాదు, సరిగా పంచి కట్టుకోవడం చేత కాదు బాబు నాకు. నా ప్రభు ఒడ్డు మీద నిలబడి పిలిస్తే గోసు ఊడిపోయింది కూడా నాకు కానలేదు, నేను బుర్ర తక్కువణ్ణి, తెలివి తక్కువణ్ణి, ఉద్రేకపరుణ్ణి.
ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. నాకు ఏమెక్కువ? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. యేసుప్రభు వారిని పట్టుకున్నప్పుడు కూడా అంతకాలం 3.5 సంవత్సరాలు నా ప్రభుతో ఉండి కూడా నీ ఏ వినయ విధేయతలు నేర్చుకోలేదు. అమాంతంగా కత్తిలాగి వాడు చెవు తెగ నరికాను. ప్రభు నన్ను గద్దించి శత్రువుకి చెవు అంటించాడు నా ప్రభు. ఆయన మంచి దేవుడు నాయన, నేనెక్కడ చేస్తాను? మీరు సిలివేసి చంపారు కదా, ఆ నజరేయుడిని యేసు సజీవుడై లేచి ఆయన మాతో ఉండి వాణ్ణి లేపాడు. ఇప్పుడు మహిమ ఎవరికి వచ్చింది? బేషన్లో నీళ్ళోడికి ఎవరికి వచ్చింది? వినండి మీరు జాగ్రత్తగా. కొన్ని గోపురాలు వారి మహిమ కొరకు కట్టుకుంటారు, కొన్ని దేవుని మహిమ కొరకు కడతారు. ఆనాడు బాబేలనే గోపురం అదొక పెంతుకోస్తు దినానికి సాదృశ్యమే. వారి మహిమ కొరకు దుర్మార్గులు కట్టారు, దేవుడు వచ్చి దాన్ని చెదరగొట్టాడు. వీరు అపోస్తులు, ఆది సంఘం దేవుని మహిమ కొరకు పనిచేశారు. వారు చరశిరాస్తులు అమ్మిన దేవుని మహిమ కొరకు చేశారు. సువార్త ప్రకటించిన దేవుని మహిమ కొరకు చేశారు. వారు కష్టపడిన, రాళ్ల దెబ్బలు తిన్నా, వారు చచ్చిపోయినా దేవుని మహిమ కొరకే చేశారు. అది నిజమైన పెంతెకోస్తు. పెంతుకోస్తు సంఘము అంటే నీ మహిమ కొరకు పనిచేసేది కాదు, దేవుని మహిమ కొరకు పనిచేస్తుంది. ఆయా జాతులు మాట్లాడే వాళ్ళని అందరినీ చెదరగొట్టేశాడట ప్రభు. ఇప్పుడు ఏం చేశాడో తెలుసా? ఆయా జాతులు వారిని రమ్మని పిలుస్తుంది పెంతెకోస్తు. దేవునికి స్తోత్రం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, నువ్వు పేదవాడివైనా ఉన్నవాడివైనా, ఓసీవైనా బీసీవైనా ఎస్టీవైనా ఎస్సీవైనా, నువ్వు ఉన్నోడివైనా లేనోడివైనా, చదువుకున్నా చదువు లేకపోయినా, ఒక పేదవాడివైనా నువ్వు కోటీశ్వరుడివైనా, ఏం పర్వాలేదు వచ్చేయ్. నువ్వు దొంగవైనా దోచుకునేటువంటి వాడివైనా, వ్యభిచారివైనా పాపిష్టోడివైనా, నేను నిన్ను కడగడానికే ఉన్నాను, రా సంఘములోనికి చేరుస్తున్నాడు దేవుడు.
ఉన్నాను రా
ఆనాడు అందరిని చెదరగొట్టిన ప్రభు ఈనాడు అందరినీ సమకూర్చుకుంటున్నాడు. స్తోత్రం చెప్పగలరా? అదే పెంతుకోస్తు.